సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. మా సమస్య తీర్చే వారికే మద్దతు. మున్సిపల్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రామకృష్ణ కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్రంలోని అన్ని పార్టీల నేతలు తమ మేనిఫెస్టోలో పురపాలక ఉపాధ్యాయుల సమస్యలను పొందుపరచాలని పురపాలక ఉపాధ్యాయుల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రామకృష్ణ లేఖ రాశారు. పురపాలక పాఠశాలను ఆ శాఖ పరిధిలోనే ఉంచాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వేల నూట పదిహేను పాఠశాల పర్యవేక్షణకు పురపాలక విద్యా డైరెక్టర్లను ఏర్పాటు చేయాలని కోరారు. బదిలీలు, పదోన్నతులపై చట్టబద్ధత రూపొందించే పార్టీలకు తమ మద్దతు ఉంటుందని ఒక ప్రకటనలో విడుదల చేశారన్నమాట. సో ఎవరైతే ఈ ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేయగలుగుతారో ఆ పార్టీకే మేము మద్దతు అయితే ఇస్తామని చెప్పేసి డైరెక్ట్గానే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో ఉద్యోగుల పెన్షన్ల పరిస్థితి ఎలా ఉందంటే, సో ఎవరైతే వారి సమస్యలు అయితే తీరుస్తారో వారికే మద్దతు ఇస్తామని బాహాటంగానే చెప్పే పరిస్థితి అయితే వచ్చిందంటే ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి కొందరు ఉద్యోగులు అయితే అనుకుంటున్నారు. సో మరి ఇది మనకు మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.